శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని తెలిపే సంకేతాలు ఇవే. కలలో పాము కనపడితే ఏమి జరుగుతుంది? ప్రతి ఒక్కరి జీవితంలో సుఖశాంతులతో పాటు కష్టాలు కూడా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు లేకుండా కష్టాల నుంచి గట్టెక్కించే వీలుంటుంది. ఆర్థికంగా బాగుంటే అంటే అవసరానికి సరిపడా డబ్బులు ఉన్నాయని అర్థం. అయితే చాలా మంది అవసరానికి సరిపడా డబ్బు లేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది తరచూ అప్పులు చేస్తూ ఉంటారు. వాటికి తీర్చలేక పరిస్థితిలో కూర్చో కూరుకుపోతారు. మరి కొందరు తెలిసి వారికి మిత్రులకు అప్పుగా ఇచ్చి అవి తిరిగి రాకపోతే ఆందోళన గురవుతారు. లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్ట ముందు తెలిపే ఐదు సంకేతాలు అవే. లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుందని కొన్ని సంకేతాల ద్వారా ముందు తెలుసుకు తెలుసుకోవచ్చు. ధనపరంగా ఖర్చులు తగ్గడం, ఆర్థిక స్థిరత్వం కలుగుతుందని కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే మనకు తెలుస్తాయి. వాటిని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం నిద్రలేవగానే తెల్లని పక్షి కనిపిస్తే అదృష్ట దేవతగా మన ఇంటి తలుపు తట్టినట్లని తెలుపుతారు. ఉదయం నిద్రలేవగానే కొబ్బరికాయ చూసినా అనేక మార్గాల ద్వారా ధనాదాయం వచ్చి చేరుతుందని, నిద్రలేవగానే గడ్డి మేస్తున్న ఆవు కనబడితే విశిష్టమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, చాలా మంది కలలో పాములు కనబడ సహజం. అయితే ఆ పాము వెంట పడుతున్నట్టు కలలో వస్తే వారికి సర్పదోషం ఉందని, కానీ పాము పడగ విప్పి కనబడినట్లయితే ఉన్న విశిష్టమైన రాజయోగం పడుతుందని, కలలో శ్వేతనాగు బంగారు రంగు పాము లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమని, కాటేసినట్లుగా కల వచ్చితే ఇంకా అదృష్టమని వివరిస్తారు. పడగ ఎత్తి మీ వైపు చూసిన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని భావించాలి. ఇవే కాకుండా ఎప్పుడైనా పని మీద ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కుడివైపుగా కోడి వెళ్ళి లక్ష్మీదేవి ఆగమనం జరుగుతుంది. కుక్క ఆగమనం కూడా అదృష్టమని, కుడివైపు పక్షి ఎగురుతూ వెళ్తూ తొందరలోనే రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.